తెలుగుదేశం, జై తెలుగుదేశం. సరిగ్గా మూడు సంవత్సరాల క్రితం వరకు రాష్ట్రంలో జరిగిన అరాచక పాలనతో భయభ్రాంతులకు గురైన టీడీపీ కార్యకర్తలకు యువగళం పాదయాత్రతో కొత్త ఉత్సాహాన్ని నింపి, బాబుగారి అరెస్టు సమయంలో నిస్సహాయంగా ఉన్న క్యాడర్కి భరోసా కల్పిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ జగన్ గారికి, వైఎస్ఆర్సీపీ పార్టీకి పతనం, పరాజయం ఎలా ఉంటుందో చూపించి మన తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయానికి నాంది పలికేలా చేసి రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్రంలో ఉన్న యువత కోసం, యువగళం పాదయాత్రలో ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం రాష్ట్రంలో ఈరోజు పెట్టుబడుల ఆకర్షణ ధ్యేయంగా నార్త్ అమెరికా, అమెరికా, కెనడా దేశాల్లో పర్యటిస్తూ రాష్ట్ర అభివృద్ధి కోసం కష్టపడుతున్న నారా లోకేష్ గారు ఈరోజు అమెరికాలో అలాగే కెనడాలో Google, Adobe, Zoom, Autodesk, Zscaler, Salesforce, Canva, OpenAI, Intel, Nvidia వంటి ప్రపంచ స్థాయి సంస్థల సీఈఓ అలాగే సిటీఓలతో సమావేశాలు నిర్వహించి మన రాష్ట్రంలో ఉన్న అవకాశాలు అవ్వచ్చు, వనరులు అవ్వచ్చు, అలాగే is of business ద్వారా మనం ప్రొవైడ్ చేస్తున్న ఇన్సెంటివ్స్ అవ్వచ్చు, అలాగే ఎస్క్రో విధానం ద్వారా వాళ్ళకి భద్రత అవ్వచ్చు, అన్నిటిని కూడా కులంకుశంగా చర్చించి వాళ్ళకు వివరిస్తూ ఈరోజు రాష్ట్రానికి పెట్టుబడుల ఆకర్షణ ధ్యేయంగా అహర్నిశలు శ్రమిస్తున్న నాయకుడు మా యువగళం రథసారథి లోకేష్ అన్న. ప్రవాసాంధ్రుల తరపున మీరు పడుతున్న కష్టానికి మా హృదయపూర్వక అభినందనలన్న. ఈరోజు ఎన్ఆర్ఐ టీడీపీ అలాగే ఎన్ ఏపీఎన్ఆర్టీ ఆధ్వర్యంలో మీరు రాష్ట్ర అభివృద్ధి కోసం మీరు పడుతున్న కష్టం అందరూ చూస్తున్నాం. మీ నాయకత్వంలో రాష్ట్ర ప్రగతి, యువతకు అవక అపార అవకాశాలు కల్పించి, ఉద్యోగ అవకాశాలు కల్పించి రాష్ట్రంలో మళ్ళీ అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లే నమ్మకం, తీసుకెళ్తారన్న భరోసా మాకుంది. ఖచ్చితంగా మీ నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకెళ్తుందని చెప్పి మేము నమ్ముతున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్. Thank you.